Hi friends, welcome to G square. తమ్ముడు 1999లో అరుణ్ ప్రసాద్ గారి దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఇందులో పవన్ కళ్యాణ్ గారు, ప్రీతి జింగానియా గారు ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ చిత్రాన్ని B Sivaramakrishna, Sri Venkateswara arts film పతాకంపై నిర్మించారు. రమణ గోగుల గారు ఈ చిత్రానికి సంగీత దర్శకత్వం వహించారు. ఈ సినిమా 1995న జూలై 15న విడుదలైంది. ఈ సినిమా అమీర్ ఖాన్ గారు నటించిన జో జీతా వహి సికందర్ మూలంగా చిత్రీకరించబడింది. హిందీ మూలంలో సైక్లింగ్ని కథాంశంగా ఎన్నుకోగా తెలుగులో కిక్ బాక్సింగ్ను ఎన్నుకున్నారు. అయితే అసలు మూలమైన ఆంగ్ల చిత్రం కిక్ బాక్సర్లో కిక్ బాక్సింగే కథాంశం. అయితే తమ్ముడు సినిమాలో ఈ సినిమాలో పాటలన్నీ కూడా ఫ్రెండ్స్ ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. And made in Andhra student, Pedavi Datani, Edola Undi Vela, Vayyari Bhama Nihamsa Nadaka, Kalakalalu Kilakilalu. And ఇది కాక ఈ సినిమాలో full length English song look at my face in the mirror, ఈ సాంగ్ని తమ్ముడు సినిమా టీం అంతా కూడా ఇంగ్లీష్ సాంగ్ ఫుల్ లెంత్గా వద్దు అనేసి అన్నారంట. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈ పాట ఖచ్చితంగా ఉండే తీరాలి అని పట్టుబట్టడంతో ఈ సాంగ్ని పెట్టారు. బట్ ఇది హైలైట్గా కూడా నిలిచింది ఈ సినిమాకి. అండ్ ఈ సాంగ్లో ఛాతిపై బరువైన రాతి పలకను పెట్టుకొని వాటిని పగల కొట్టించుకోవటం, నీటితో నింపిన కుండల్ని కాలితో బ్రద్దలు కొట్టడం, కొబ్బరికాయని చేతులతో పగల కొట్టడం, చేతివేళ్లపై కారు నడిపించుకోవడం వంటి స్టంట్లను పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో నిజంగానే చేశారట. అంతేకాదు ఫ్రెండ్స్, నవో నవో లబరిగాజులు వంటి జానపద గీతాలని కూడా ఈ సినిమాలో పవన్ గారు స్వయంగా ఆలపించడం విశేషం. ఇదే సాంగ్ని గుడుంబా శంకర్ చిత్రంలో ఐటమ్ సాంగ్గా కూడా చిత్రీకరించారు. మరి తమ్ముడు సినిమా స్టోరీ ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? సుబ్రహ్మణ్యం, అందరూ సుబ్బు అని పిలుస్తూ ఉంటారు, అంటే పవన్ కళ్యాణ్ గారిని. తాను మాత్రం అందరూ సుభాష్ అని పిలవాలి అనుకుంటూ ఉంటాడు. పొరుగింట్లో ఉంటున్న జానకి అంటే ప్రీతి జింగానియా సుబ్బుని మౌనంగా ప్రేమిస్తూ ఉంటుంది. సుబ్బు అన్న చక్రి అంటే అచ్యుత్ గారు తన తండ్రి నడిపే క్యాంటీన్లో చేదోడు వాదోడుగా ఉంటాడు. ఒక కిక్ బాక్సింగ్ పోటీలో ప్రభుత్వ కాలేజ్ నుంచి పోటీ చేసి మోడర్న్ కాలేజ్ అభ్యర్థి రోహిత్ చేతిలో ఓడిపోతాడు. మోడల్ కాలేజ్ నుండి ఎదురయ్యే అవమానాలతో వారికి ఎప్పటికైనా బుద్ధి చెప్పాలి అనుకుంటూ ఉంటాడు సుబ్బు. ఓ ధనిక కుటుంబానికి చెందిన వారసుడిగా చలామణి అయ్యి మోడర్న్ కాలేజీలో చదివే లవ్లీకి దగ్గరవుతాడు సుబ్బు. ప్రేమికుల రోజున ఒక వజ్రపు ఉంగరాన్ని లవ్లీకి గిఫ్ట్గా ఇస్తాడు. ఎలా అంటే జానకి దగ్గర డబ్బు అప్పుగా తీసుకుని ఆమెకి గిఫ్ట్ కొనిస్తాడు. ఆ డబ్బుని తిరిగి ఇవ్వాలని జానకి తండ్రి అంటే చంద్రమోహన్ గారు సుబ్బుని అడగటంతో సుబ్బుని తన తండ్రి ఇంట్లో నుండి బయటికి పంపించేస్తాడు. తమ్ముడిని పరామర్శించి వస్తున్న చక్రిని రోహిత్ వాళ్ళ గ్యాంగ్ యాక్సిడెంట్ చేస్తారు. డాక్టర్లు చక్రిని కిక్ బాక్సింగ్ పోటీలకు అనర్హుడిగా నిర్ణయించడంతో తన తండ్రి ఎంతో బాధపడతాడు. వీటన్నిటికీ కారణం సుబ్బుయే అని సుబ్బుతో గొడవ పెట్టుకుంటాడు. పంతానికి పోయిన సుబ్బు ఎలాగైనా కిక్ బాక్సింగ్ నేర్చుకుని ఆ పోటీలో గెలవాలనే కాంక్షతో ఉంటాడు. అలా రోహిత్ని కిక్ బాక్సింగ్ పోటీలో ఓడించి అందరి హృదయాల్ని గెలుచుకోవడంతో కథ ముగుస్తుంది. ఈ సినిమాలో కామెడీ, సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ సినిమా అప్పట్లో ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచిందనే చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, తమ్ముడు సినిమా మీలో ఎంతమందికి ఇష్టం? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.